సాధారణంగా ఎవరింట్లోనైనా పెళ్ళిళ్ళు లేదా ఏదైనా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది కామన్గా చాలా నుంచి కూడా వస్తున్న ఒక ఆచారంగా మారింది. అయితే ఇచ్చేటప్పుడు ఆ వధువుకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు లేదా వరుడికి ఏదైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు, వరుడు ఇంటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు, వధువు ఇంటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా ఆ రకరకాల గిఫ్ట్స్ అంటే శారీస్ కానీ లేదా రింగ్స్ కానీ వాచెస్ కానీ డబ్బాలు అంటే ఏవైనా sets, glass bowls, glass jars లాంటివి కానీ, ఆ బాక్సెస్ లాంటివి కానీ ఇట్లాంటివన్నీ ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు గిఫ్ట్ చేస్తూ ఉంటారు. రిటర్న్ గిఫ్ట్ కొంతమంది వెండి కుంకుమ భరణులు ఇస్తూ ఉంటారు. ఇలా రకరకాల గిఫ్ట్స్ ని రిటర్న్ గిఫ్ట్స్ గా ఇస్తూ ఉంటారు. అయితే ఒక్క పెళ్లిలో మాత్రము అందరూ ఆశ్చర్యపోయేలాగా అద్భుతమైన గిఫ్ట్ అయితే ఇచ్చారు రిటర్న్ గిఫ్ట్ గాను అనేక మందికి పెళ్లికి వచ్చిన వాళ్ళు ఎవరికి ఇవ్వాలనుకున్నారో వాళ్ళందరికీ కూడాను. మరి నిజంగానే ఆ, ఇప్పుడు ఈ స్టోరీ చూసిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి మనం కూడా అలాగే చేస్తే బాగుండు అనేటట్టుగా ఫీల్ వస్తుంది ఖచ్చితంగాను. సో ఏ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అనేది ఒకసారి చూసారు.
రాజస్థాన్ కుచామన్ నగరంలోని పట్వారీకి కోటి ప్రాంతంలో ఒక వివాహ వేడుక జరిగింది. అందులో మనోజ్ బర్వాల్ అనే వ్యక్తి తన కూతురు సోనును ఎస్ బెడ్వాల్ అనే అబ్బాయికిచ్చి వివాహాన్ని ఘనంగా జరిపించారు. అయితే వివాహం కుదుర్చుకున్నప్పుడే వధువు తరపు వారు వరుడి తరపు బంధువులకు హెల్మెట్లు బహుమతులుగా ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. దాని ప్రకారం వధూవరులిద్దరూ పూలమాలలు మార్చుకున్న తర్వాత మనోజ్ మొదటిగా వరుడికే హెల్మెట్ బహుమతిగా ఇచ్చారు. అనంతరం అనంతరం పెళ్లికి వచ్చిన వారందరికీ దాదాపు రెండు వందల ఎనభై ఆరుకు పైగా హెల్మెట్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని విషయాలను మీడియాతో పంచుకున్నారు. ఇది కవర్ చేయడానికి వాళ్ళు మీడియాను కూడా పిలిపించుకున్నారు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా అందరికీ ఆదర్శంగా నిలిచే విషయం కాబట్టి. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు టీవీలో, మొబైల్ ఫోన్లలో ఎన్నో రకాల వార్తలు చూస్తూ ఉంటాం. అందులో ద్విచక్ర వాహనాలపై ప్రయాణించి ఘోరంగా ప్రాణాలు కోల్పోయిన వారిని కూడా చూస్తూ ఉంటాం. అయితే ఎక్కువగా హెల్మెట్ ధరించకపోవడం మూలాన మృతి చెందుతున్నారన్న వార్తలు ఎక్కువగా వింటూ ఉన్నాం. మరికొన్ని సందర్భాల్లో అయితే ఎన్నో గాయాలైన హెల్మెట్ ధరించడం వల్లనే ప్రాణాలు నిలబెట్టుకున్న వారిని కూడా మనం చూస్తూ ఉంటాం. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని వివాహానికి హాజరైన అతిథులందరికీ హెల్మెట్లు బహుమతిగా ఇవ్వాలని నిశ్చయించుకున్నట్లు ఆయన తెలిపారు. హెల్మెట్ కు ఉన్న ప్రాముఖ్యతను వారికి తెలియజెప్పడం కూడా జరిగిందని అన్నారు. మరోవైపు వధువు సోదరుడు హేమలత కుమావత్ కూడా మాట్లాడారు. ఎవరి కుటుంబంలోనైనా కార్యక్రమాలు జరిగితే అందులో హెల్మెట్లను బహుమతిగా ఇవ్వండి, దీనివల్ల రోడ్డు ప్రమాదాలు చాలా వరకు అరికట్టొచ్చు అని ఆమె అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా రహదారి భద్రత కోసం హెల్మెట్లను పంపిణీ చేయడం ఎంతో అభినందించాల్సిన విషయమని వివాహానికి హాజరైన మరో వ్యక్తి తెలిపారు. వధువు బంధువులు తీసుకున్న ఈ నిర్ణయం ఎందరికో స్ఫూర్తిదాయకమని తెలుస్తోంది. హెల్మెట్ బహుమతిగా ఇవ్వడంపై వివాహానికి హాజరైన పలువురు వారి స్పందనను కూడా తెలియజేశారు. పెళ్లిలో హెల్మెట్ పంపిణీ చేయడం వల్ల దాని ప్రాముఖ్యత ఏంటో తమకు తెలిసొచ్చిందని అన్నారు. ప్రయాణ సమయంలో అది ఎంత ముఖ్యమో ఇప్పుడు అర్థమైందని చెప్పారు. ఇకపై తమ ఇంట్లో ఏ రకమైన కార్యక్రమాలు జరిగినా హెల్మెట్లను తప్పకుండా పంపిణీ చేస్తామని వారందరూ చెప్పడం గమనార్హం. చూశారు కదండి, నిజంగా చాలా గ్రేట్ అనిపించింది కదా. మరి ఎవరైనా కూడా తమ పెళ్లిళ్లలో, ఫంక్షన్స్ లో ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా హెల్మెట్లను బహుమతిగా ఇవ్వండి. ఎందుకంటే ఇది వారి భద్రతకు భరోసాను కల్పిస్తుంది.